కడపలోని నారాయణ రెసిడెన్షియల్ పాఠశాలలో ఘనంగా MOC Grand Final Season 5 ప్రారంభించారు. చక్కగా మధురంగా మాట్లాడడం సద్గుణవంతుని లక్షణం. మధురమైన మాటలతో ఎవరినైనా ఆకట్టుకోవచ్చు, అందుకే మాటే మంత్రము అన్నారు పెద్దలు. ఈ ఉపన్యాస కళను అభివృద్ధిపరిచే క్రమంలో కడప నారాయణ రెసిడెన్షియల్ పాఠశాల కృష్ణాపురం నందు Master Orator Grand Final Season 5 కార్యక్రమంను అత్యంత అట్టహాసముతో ఆనంద ఉత్సాహాలతో నిర్వహించారు.
ఆలోచనే నిరంతరం నీకు నివాళినివ్వాలని, నాలో ఆవేదనే నువ్వాదరించేలా నివేదనవ్వాలని.
లోపల ఉన్నారు.
చేసా ప్రతి ఋతువు ప్రతి కృతువు నీవని ఎంచ సతతము నీ స్మరణే. ధీం తానా ధీం ధీం తానా చేతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా శరణంటినే జనని నాద వినోదిని భువన పాలిని వే అనాథ రక్షణ నీ విధి కాదటే మొరవిని చేరవటే.
So mesmerizing.
నమస్తే అండి. ఈరోజు నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్లో మాస్టర్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ సీజన్ 5 ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న 13 స్కూల్స్ని ఒకచోట చేర్చి stage by stage, levels by level పార్టిసిపెంట్స్ని filter చేసి ఫైనల్గా ఈరోజు గ్రాండ్ ఫినాలే చేయడం జరుగుతుంది. దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తులో కాంపిటేటివ్ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఇంటర్వ్యూస్లో కానీ, డిబేట్స్లో కానీ, ఇంటర్వ్యూస్లో కానీ వీళ్లకు బేసిక్ నాలెడ్జ్ వచ్చే విధంగా ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. ఇవి విద్యార్థి యొక్క ఫ్యూచర్ డెవలప్మెంట్కు, ఆల్రౌండ్ డెవలప్మెంట్కు చాలా విధాలుగా పనికొస్తాయి. ఇటువంటి ప్రోగ్రామ్స్ నారాయణ సంస్థలో ప్రతి సంవత్సరము జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ప్రతి విద్యార్థి ఫ్యూచర్లో ఒక టార్గెట్ రీచ్ కావడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది.
Rayachoti, Rajampet, Koduru schools AGM sir. Narayana schools Kadapa జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఏరియాల్లో 12 స్కూల్స్ ఉన్నాయండి డిస్టిక్ మొత్తము. ఈ 12 స్కూల్స్ నుంచి 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్లో గ్రౌండ్ లెవెల్లో మనము లెవెల్ 1, లెవెల్ 2 MOC conduct చేసుకొని అక్కడ నుంచి ఫిల్టర్ చేసుకొని క్లాస్ ఒక స్టూడెంట్ని ఈరోజు కడప నారాయణ రెసిడెన్షియల్ హాస్టల్కి తీసుకొచ్చామండి. ఆ విధంగా ప్రతి బ్రాంచ్ నుంచి 9 మెంబర్స్ వచ్చున్నారు. ఈ 9 మెంబర్స్ని డిస్టిక్లో ఉన్నటువంటి అన్ని నారాయణ స్కూల్స్ క్లాస్ వైజ్ ఫ్రీ ఫైనల్ మన ఫైనల్ జరుగుతూ ఉందండి. ఇక్కడ ఈ ఫైనల్లో మనము ఎవరైతే ఈ 9 మెంబర్స్లో విన్నర్స్ అవుతారో వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళ ట్రైనర్స్ అవ్వచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, వాళ్ళందరికీ thanks చెప్తున్నామండి సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు. ఈ MOC programme వల్ల స్టూడెంట్స్కి లైఫ్లో ఏం ఉపయోగం జరుగుతుందిరా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అలవాటు అవుతాయి, వాళ్ళ సాఫ్ట్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. రేపు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు స్టేజ్ ఫియర్ లేకుండా ఏ విధంగా మనం మాట్లాడాలి, అవి మనం నారాయణ గ్రూప్ వాళ్ళు ఈ MOC ద్వారా నేర్పించడం జరుగుతుందండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఫౌండర్ సార్ నారాయణ గారికి, మన పేరెంట్స్ అందరికీ, ఇక్కడ ఈ ట్రైనింగ్ జరగడానికి ముఖ్య కారణమైనటువంటి AGMs, RIs, principals, ADs అందరికీ కూడా thank you అండి, thank you అని అంట.